హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవకొండ, హిందూ ఐక్యత దళ్. రీసెంట్గా ఒక డైలాగ్ చాలా ఫేమస్ అయింది, పోతారు అంతా పోతారని చెప్పేసి నానిది అనుకుంటా అది డైలాగ్. ఇది నేను కాంగ్రెస్ గవర్నమెంట్కి సూట్ అయ్యే డైలాగ్ అనమాట. ఇది విషయం ఏంటంటే, మొఘల్ సామ్రాజ్యంలో ఉన్న చక్రవర్తులు అందరూ ఇలాగే హిందూ దేవీ దేవతల మీద, హిందువుల మీద అఘాయిత్యాలు చేయడం, హిందువులను చంపడం, హిందువులను మత మార్పిడి చేయడం చేయడం వల్ల వాళ్ళ కుటుంబాలే లేవు. ఇప్పుడు నువ్వు చూడండి, మొఘల్ సామ్రాజ్య కుటుంబం ఎక్కడ ఉంది? ఆమె ఎవరో భారతదేశంలో ఒక ఉంది, బిచ్చం అడుక్కుంటుంది ఆమె. అదే పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వస్తుంది మళ్ళీ ఇంకోసారి ఇలాగే దేవీ దేవతల మీద, దేవాలయాల మీద దాడి చేస్తే. హిందూ తన సొంత ఇంటిని, అంటే గవర్నమెంట్ ఒకవేళ హిందువుల సొంత ఇంటిని కబ్జా చేసుకున్నా బాధపడాడు, ఇంటిని కబ్జా చేసుకున్నా, ఇంటిని లాగేసుకున్నా బాధపడాడు, మా పొలాలు లాగేసుకున్నా బాధపడాడు. నువ్వు ఏమని చెయ్యి, నువ్వు ఇంటిని గుల్లగొట్టు, పొలాలను ఆక్రమించుకో, గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ నువ్వు ఏమని చెయ్యి, పట్టించుకోడు. అదే హిందూ దేవీ దేవతల మీద కానీ, హిందూ దేవాలయాల మీద కానీ నువ్వు అఘాయిత్యం చేస్తే మాత్రం ఇక్కడ సహించేటోడు ఎవ్వలేడు. హిందూ అనేవాడు ఇప్పుడు జాగృతం అవుతున్నాడు, ఇంతకుముందు లెక్క కాదు. ఇది నయా భారత్, మోదీ భారత్. ఇది మోదీకి ముందు, మోదీకి తర్వాత చాలా మార్పులు వచ్చినాయి. బీజేపీకి ముందు, బీజేపీకి తర్వాత మార్పులు చాలా వచ్చినాయి భారతదేశంలో. అర్థమైంది? మీ ఇష్టం మీ ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే ఇక్కడ కుదరదు. రేవంత్ రెడ్డికి కింద పునాదులు కదిలినాయి హిందువుల తడాకు చూసి. అదే అదే జ్ఞానం ముందేమైంది, హిందువులు వచ్చి అంతా ఏకమై గడ్డి పెట్టాలనా? ఇది ఏదేమైనా కానీ ఈ విజయం ప్రతి ఒక్క హిందువులకు అంకితం. చాలా కష్టపడ్డారు, పేర్లు పేర్లు నేను చెప్పలేను, చాలామంది కష్టపడ్డారు పేరు పేరున. హిందూ ఎవరైతే ఈ దేవాలయాన్ని మళ్ళీ మన దగ్గర మనం పూజించుకునే విధంగా చేశారంటే అది ఓన్లీ హిందూ సంస్థలకు సంబంధించిన వ్యక్తులు చేసిన ప్రయత్నం ఇది. ఏదేమైనా ఇది అందరి మన విజయం. గవర్నమెంట్ అలాట్ చేసింది ల్యాండ్ పెద్దమ్మ గుడికి. జై శ్రీరామ్.